కాకినాడ జిల్లా ప్రతిపాడులో తహసీల్దార్ కార్యాలయం ముందు సర్వజన సమాజ్ జాతీయ అధ్యక్షుడు ఆర్ఎస్ రత్నాకర్ పలు కుల సంఘాల నాయకులతో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయనకి పలు కుల సంఘాల నాయకులతో పాటు దాకారపు కృష్ణ చంద్రాడ నాగేంద్ర రాజాల రాజకుమార్ షాలేం సాలువా కప్పి పూలమాలలు వేసి ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా ఆర్ఎస్ రత్నాకర్ మాట్లాడుతూ కులాలతో కొట్టి దోపిడిమయం అయిపోయిన ఈ సమాజాన్ని తమ వంతుగా ఎంతో కొంత చైతన్యం చేసే అన్ని కులాల మతాలా వర్గాల ప్రజలకు న్యాయం చేయాలన్నదే తమ లక్ష్యమని ఆయన అన్నారు ఏ వర్గం ప్రజలకైనా సమస్య వచ్చినా తామిప్పుడూ న్యాయం పక్షమే నిలబడతాం తప్ప కులం పక్షం మద్దతుగా ఉండబోమన్నారు ముఖ్యంగా ప్రత్తిపాడు నియోజకవర్గంలో క్వారియింగ్ మైనింగ్ పేరుతో ఇష్టారాజ్యంగా దోపిడీ చేయడంతో పాటు పర్యావరణాన్ని విచ్చలవిడిగా నాశనం చేస్తున్నారని రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మైనింగ్ తవ్వకాలకు మేము వ్యతిరేకం కాదని చట్టపరంగా తవ్వకాలు జరగని ఎడల ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు కొంతమంది అనుకున్నట్లు నా దగ్గర కోట్ల రూపాయలు లేవని కనీసం నాకు సొంత ఇల్లు కూడా లేదని వాపోయారు తమ కుల నాయకులే నాపై అసత్య ప్రచారాలు చేశారని మండిపడ్డారు ఎవరైనా సరే మా ఉద్యమాన్ని మెచ్చి ఒక లక్ష రూపాయలు ఇస్తే నాతో వీళ్ళందరూ పేదలు కాబట్టి రోజు డబ్బులు ఇవ్వరు కాబట్టి పాతివేలు వేలు పక్క మీరు ఉద్యమం చేయండి ఈ రోజు వంద వచ్చారు రెండు వందల రెండు నేను పంపిస్తే మాకే డెబ్బై ఐదు వేలు ఇచ్చాడు వెనకాలకి డెబ్బై ఐదు కోట్లకి నొక్కేసాడు అనేటటువంటి అపోహల్లో ఈ ఉద్యమం సాగింది మీకు చెప్పేది ఏంటంటే మా మిస్సెస్ కేరళట్ కాబట్టి కేరళలో లో కొన్నామని లేకపోతే వైజాగ్ లో కొన్నామని ఇలా చాలా ఆరోపణలు హాస్టల్ మాట దేవుడు ఎరుగు రోజుకి ఎందుకంటే నా యొక్క ఏంటంటే ఒకసీలే కాదు కాపులు రెడ్లు కమ్మలు ఎవరు కూడా ప్రతి ఒక్క యొక్క స్థితిలో స్థితి పొల వివక్షతను అనుభవిస్తూ ఉన్నారు కొంతమంది పైకి చెప్పుకోవట్లేదు కొంతమంది పైకి చెప్పుకుంటున్నారు దీని మీద నా పోరాటం జీవితాన్ని త్యాగం చేసి చేస్తున్నాం తప్ప చిల్లర కోసం పదవుల కోసం ఎప్పుడు చేయలేదు ఎంతో మంది సీఎంలు తెలుసు కాముగా ఉండి గొడవలన్నీ ఆపేస్తాం కోసం పోరాటం ఇది గొడవలు కాదని చెప్పేసి ముగించడం జరిగింది దయచేసి ప్రజలందరికీ ఒకటే నా పేరు మీద ఎక్కడన్నా ఆధార్ కార్డు కానీ నా ఫ్రెండ్స్ కానీ రెవెన్యూ ఆఫీస్ ఉంటాయి ఎంక్వైరీ చేసుకుని ఉంటే చూడండి నాకేమున్న నాకు ఇవ్వండి మరొకసారి తెలియజేస్తా ఉన్నాను ఆస్తిమార్ దేవుడికి సొంత కట్టకపోతే బయట పరిస్థితి అని చెప్పేసి పత్రికాఖంగా భారతదేశంలో వ్యాప్తంగా ఉన్న అభిమానులు తెలియజేస్తాం అదే ప్రస్తుతం ముఖ్యమంత్రితో కొనసాగిస్తున్నారా నాకు చంద్రబాబు గారు రాజశేఖర రెడ్డి గారు నేను యూనివర్సిటీ ప్రెసిడెంట్ గా పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి వాళ్ళు ఉండేవాడిని ఆ క్రమంలో ముఖ్యమంత్రి ఎవరనేది ముఖ్యం కాదు అన్ని కులాల మతాల వర్గాలకు న్యాయం చేయాలి ముఖ్యమంత్రి చేయకపోయినా సరే వాళ్ళకి ఈ ఆరు నెలల్లో కూటమి ప్రభుత్వం అమలు చేయవలసిన పథకాలు చేయకపోతే ఈ కూటమి ప్రభుత్వమే కూడా మీరు అందులో పాటు చేస్తారా తప్పకుండా ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు కంపల్సరీగా అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఉంది మరి అలాగే ప్రభుత్వం యొక్క స్టేట్ ఫైనాన్స్ పరిస్థితి బాగాలేదని చెప్పారు సరోజన్ సమాజ్ నేషనల్ ప్రెసిడెంట్ మాట్లాడుతూ ఉన్నాను గతంలో మార్మహనాడు ఉండేది దాన్ని తీసుకొచ్చి ఇందులో ఒక అంగంగా మ్యాచ్ చేశాం అయితే ఈ సరోజన్ సమాజ్ అనేది రాజకీయ పార్టీ కాదు ఇది సామాజిక రాజకీయ చైతన్య వేదిక సమాజంలో ఉన్నటువంటి అన్ని కులాల మతాల వర్గాలకు రాజ్యాధికారులు స్వతంత్ర భాగస్వామి ఉండాలన్నదే మా పోరాటం అని చెప్పేసి సందర్భంగా ప్రజలందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను భారతదేశానికి కులం ఒక జాడ్యం ఈ కులం ఉన్నంత వరకు ఈ అవినీతి దోపిడీ ఈ వివక్షత కొనసాగుతూనే ఉంటది నా జీవితాన్ని త్యాగం చేసి దీని మీద నిరంతరంగా ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేస్తా ఉన్నాం మీకు అందరికీ తెలిసినటువంటి విషయాలే ఏ కులానికి మతానికి వర్గానికి అన్యాయం జరిగినా సరే ఈ సర్వజన సమాజం ముందుండి మీ తరపున పోరాడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను మిత్రుల గతంలో నిబంధ ఈ పత్తిపాడు నియోజకవర్గంలో నిబంధనలకు నీళ్ళు వదిలి మైనింగ్ క్వారీ జరిగాయి ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వంలో కూడా అటువంటి కార్యక్రమాలు అయినా జరిగితే ఏమైనా వీటిని ఆపే ప్రయత్నమైనా చేస్తారా గతంలో మీకు అందరికీ తెలిసినటువంటి విషయాలే ఈ మైనింగ్ వ్యతిరేకంగా చాలా తీవ్రమైనటువంటి అక్రమ మైనింగ్ వ్యతిరేకంగా పోరాటం చేశాం నా మీద ఎన్నో కేసులు పెట్టారు అరెస్టులు చేశారు ఈ ప్రభుత్వంలో కూడా అటువంటివి జరిగితే తప్పకుండా ముందుండి పోరాటం చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తా గత వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడా ఇప్పుడు కొంచెం ఎలా అడవడి చేస్తున్నారంటే దాన్ని పరమార్థం ఏంటో చెప్తారని వైసీపీ ప్రభుత్వంలో వచ్చిన వెంటనే మాలమహనట్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి నేను నాకు సపోర్ట్ చేసినటువంటి వర్గం అంతా కూడా వైసీపీ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయడం జరిగింది ఆయన ప్రభుత్వాన్ని చేపట్టిన ముఖ్యమంత్రిగా వచ్చిన వెంటనే రకరకాల అక్రమ కేసులు పెట్టి నన్ను వేధించడం జరిగింది జైల్లో పెట్టడం జరిగింది జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మరి వచ్చిన పది రోజులకే కరోనా స్టార్ట్ అయింది రెండు సంవత్సరాలు ఆ ఉద్యమాలు లేకుండా పోయినాయి ఇక వైసీపీ ప్రభుత్వం మీద పోరాటం చేస్తే ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారో లేకపోతే లోకల్ ఎమ్మెల్యే గారు ఏం చేస్తారనే దానికన్నా నేను ఏ వర్గం కోసం పోరాటం చేసి మిగతా వర్గాలతో కలపాలని ప్రయత్నం చేసిన వాళ్ళంతా కూడా నామే మీద తెరబడి పోరాటం చేసే పరిస్థితులు వచ్చినాయి సొంత వర్గంతో పోరాటం చేసే కన్నా నిజ నిజాలు ఏంటో వాళ్ళు తెలుసుకున్న రోజున నన్ను మళ్ళీ పిలుస్తారనేటువంటి ఉద్దేశంతో సైలెంట్ గా ఉండడం జరిగింది మిత్రులారా మీకు తెలుసు చింతలూరులో ఉన్నటువంటి మైనింగ్ ఒక సొసైటీకి సంబంధించింది ఆ రోజున కలెక్టర్ ద్వివేది గారు ఉంటే ఎన్ఓసి ఇప్పించాను అది నేనేదో తవ్వేసుకుని పట్టుకుపోయానని చెప్పి ప్రచారం చేశారు ఆ క్వారీలో ఏం జరుగుతుందో ఈ రోజుకి నాకు తెలియదు రాష్ట్రాల్లో దేశ వ్యాప్తంగా నా కేడర్ ముప్పై సంవత్సరాలుగా ఉంటానే ఉంది ఈ ప్రతిభ నియోజకవర్గం అనేది ఎప్పుడు కూడా ఒక నాకు స్ట్రాంగ్ హోల్డ్ అనమాట అందుకని ఎప్పుడు కూడా ఎక్కడి నుంచి మొదలెడతాం అందుకని ఈ రోజు కూడా ఎక్కడి నుంచి మొదలు పెట్టాం పర్యావరణాన్ని ఎవరిని ఎవరు నాశనం చేసినా సరే తొక్క తీసేస్తామని ఆయనకి మద్దతుగా ఉన్నాం మేము కూడా అందులో ఆ తొక్క తీసే దాంట్లో భాగంగా ఉంటామని మీకు అందరికీ విజ్ఞప్తి అలాగే చేస్తారా సామాజిక రాజకీయ చైతన్య వేదిక నాతో అందరుగో ఎంఆర్పిఎస్ నాయకులు ఉన్నారు శట్టుబాజ్ నాయకులు ఉన్నారు కాపులు ఉన్నారు కమ్మారెడ్డి అందరూ ఉన్నారు సమాజంలో కుల వివక్షత దారుణంగా ఉంది మా కులం బాగుండాలి మా కులం పైకి రావాలనేటటువంటి దారుణలో ఉన్నారు కాబట్టి దీని వల్ల దోపిడీ అవినీతి చీటింగ్ వెనుపడు జరుగుతున్నాయి కాబట్టి దీని మీదే మా పోరాటం పాదవుల చిల్లర కోసం పోరాటం చేయట్లేదు ఇరవై ఐదు సంవత్సరాలు స్టాండింగ్ ఉండి కూడా ఏ రాజకీయ పార్టీకి వెళ్ళలేదు లైక్